లోకేష్మిన్ ద్వివిధ నిష్ఠా పురా ప్రోక్త మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. లోకేస్మిన్ ద్వివిధ నిష్ఠా పురా ప్రోక్త మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఇక్కడ మయానగ శ్లోకంలో ఆ పదంలో ఉన్నటువంటి అనఘ అంటే పాపరహితులు అని అర్థం. లోకేష్మిన్ అంటే ఈ లోకమునందు అని, మయ అంటే నా చేత అని, సాంఖ్యానం అంటే సాంఖ్యులు అంటే జ్ఞానాన్ని జ్ఞానాన్ని పొందేవారు అన్నమాట. అదేవిధంగా ఇక్కడ నిష్ఠ అంటే అనుష్ఠానం క్రమం అన్నమాట. అంటే నిష్ఠతో దేవుని పూజించేవాళ్ళు. ప్రోక్త అంటే చెప్పబడినది అని అర్థం. ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, పాపరహితుడు ఓ అర్జున, పూర్వలోకమున సాంఖ్యులకు అంటే తత్వ విచారణ పరులకు అని జ్ఞానయోగము, అదేవిధంగా యోగులకు కర్మయోగమును రెండు విధములుగా అనుష్ఠాన క్రమము నాచే చెప్పబడి ఉండెను. అంటే ఇక్కడ పూర్వము జ్ఞానయోగాన్ని ఎవరికి చెప్పాలో వారికి చెప్పాను, కర్మయోగాన్ని ఎవరు చెప్పాలో వారికే చెప్పాను. ఇక్కడ ఒకటి శ్రీకృష్ణుని యొక్క వ్యాఖ్యానం ఏంటంటే, ఈ సృష్టిలో ఈ ప్రపంచంలో మోక్షాన్ని పొందడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఈ గీతాశాస్త్రంలో ఈ మోక్షాన్ని పొందడానికి రెండు మార్గాల గురించి చెప్పారు. ఒకటి వచ్చేసి జ్ఞానయోగము, రెండోది వచ్చేసి కర్మయోగము అని. ఇక్కడ జ్ఞానయోగము అంటే ఏంటంటే, సృష్టి ఆరంభంలో ఈ తత్వవేత్తలు చాలామంది వారు జ్ఞానయోగాన్ని నాచే వాళ్ళు పొందడం జరిగింది. అదేవిధంగా కర్మయోగులు కూడా ఉన్నారు, అది కూడా నా చేతనే వాళ్ళకి ఆ కర్మయోగాన్ని చెప్పడం జరిగింది. మనం ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నప్పుడు మనం ఒక శిఖరం ఎక్కాలనుకోండి, ఆ శిఖరం ఎక్కటానికి అనేక మార్గాలు ఉంటాయి. అంటే కొండ కొందరు కొండకు అవతల నుంచి ఎక్కుతారు, కొందరు అవతల నుంచి ఎక్కుతారు, కొందరు నిదానంగా ఎక్కుతారు, కొందరు త్వరగా ఎక్కుతారు. ఆ శిఖరం ఎక్కడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అదేవిధంగా భగవంతుణ్ణి పరమాత్మను చేరటానికి అన్ని మార్గాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరు ఎంచుకున్న మార్గం వారే ఆ మార్గం ద్వారా ప్రయాణం చేస్తారు. కొందరికి డాక్టర్ అవ్వాలంటారు ఎగ్జాంపుల్, వాడిని ఇంజనీరింగ్లో కూర్చోబెడితే వాడికి ఇంట్రెస్ట్ ఉండదు. వాడు ఇంజనీర్ అవ్వాలని ఉంటుంది, వాడు డాక్టర్ కోర్సులో కూర్చోబెడితే వాడికి ఆ డాక్టర్ కోర్సు పూర్తి చేయలేడు. అదేవిధంగా కొందరు ఎమ్మెల్యే మినిస్టర్ అవ్వాలని కోరుకుంటారు, కొందరు ఐఏఎస్ అయి జిల్లా కలెక్టర్ అవ్వాలని కోరుకుంటారు. ఈ జిల్లా కలెక్టర్ అవ్వాలనుకునే వాడికి మినిస్టర్ అయినా సాటిస్ఫాక్షన్ ఉండదు. అదేవిధంగా ఎమ్మెల్యే అవ్వాలనుకునే కలెక్టర్ అయినా సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే వాడు జీవితంలో వాడు కర్మానుసరణ, వాడు ఏ మార్గాన్ని అనుసరించాలో వాడు అదే మార్గాన్ని అనుసరించాలి. ఆ విధంగా ఎవరి జీవిత క్రమం ఎలా ఉంటుందో, ఎవరి జీవిత గమ్యస్థానం ఎలా ఉంటుందో వాళ్ళకి ఇష్ట ప్రకారంగానే గమ్యస్థానాన్ని చేరుకోవాలి. ఇక్కడ జ్ఞానయోగము కానీ కర్మయోగము కానీ రెండు కూడా మోక్షానికి మార్గాలే. కొందరు జ్ఞానము ద్వారా మోక్షాన్ని పొందుతారు, కొందరు కర్మలు చేయుట ద్వారా మోక్షాన్ని పొందుతారు. ఇక్కడ నువ్వు చేసే యుద్ధం వచ్చేసి కర్మ కర్మ కిందకు వస్తుంది. ఆ కర్మ ద్వారా కూడా మీరు మోక్షాన్ని పొందుతారు. అది దీని యొక్క అర్థం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై.